ఓం మహాగణాధిపతి నమ ఓం గృభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ మనం ఈరోజు చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే మాకు ఏ రాశి వారితో అంటే ఇప్పుడు మీరు పలానా నక్షత్రం అనుకోండి ఉదాహరణకు అశ్విని నక్షత్రం లేకపోతే మేషలగ్నము వృషభ లగ్నం లగ్నము అండి మాకు ఏ నక్షత్రము వారితో లేదా ఏ రాశి వారితో మాకు పడకపోవడం జరుగుతుంది మేము ఎవరితో జాగ్రత్తగా ఉండాలి అని అడుగుతున్నారు అయితే దీనికి శాస్త్రంలో తారాబలము అనేటువంటిది ఒకటి ఉంటుంది కానీ ఆ తారాబలం ఎంతవరకు కరెక్ట్ చూడ చూసుకోవాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ అసలు శాస్త్రంలో చెప్పినటువంటి అంశం ఏమిటి నక్షత్రపరంగా చూసుకోమని చెప్పారా రాశిపరంగా చూసుకోమని చెప్పారా లేకపోతే ఒక్కొక్క లగ్నానికి స్పెసిఫిక్గా కొన్ని కొన్ని విషయాలని చెప్పారా అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ యొక్క విషయాలను నేను చెప్తున్నా చెప్తున్నటువంటిది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో దీనికి కొన్ని పారామీటర్స్ తీసుకోవాలి గుర్తుపెట్టుకోండి ఇప్పుడు కూడా ఏమిటిది అంటే మనం ఇప్పుడు మీ లగ్నం ఫలానా అయితే ఈ అధిపతి గనక ఈ సంబంధంలో ఉంటే ఈ కారకత్వం వాళ్ళతో అని చెప్పాం అది ఫ్రెండ్సా రిలేటివ్స్ ఆ మొట్టమొదటిగా ఏంటంటే ఆ యొక్క మహాదశ మీకు వస్తుందా లేదా తెలుసుకోవాలి ఆ మహాదశ లేకుండా మీకు ఎప్పుడు కూడా వాళ్ళ ద్వారా ఇబ్బంది రాదు పెట్టుకోండి అది ఇబ్బంది కానివ్వండి ఒక యోగం కానివ్వండి కలిసి రావడం కూడా అలాగే ఉంటుంది అంటే కొంతమంది కొన్ని కోట్లు కలిసి రావాలి ఉదాహరణకి చూస్తుంటాం మనం ప్రపంచంలో ఏమండి ఇతనికి చేయడం వల్ల చాలా బాగా కలిసి వచ్చేసింది దానికి కూడా మహాదశ రావాలి పాయింట్ నెంబర్ రెండవది ఏంటంటే ఇక్కడ రెండో పాయింట్ ఆ మహాదశ రాకపోయినా ఆ మహాదశ ఫలితాలను ఇచ్చే గ్రహం మరొకటి ఉంటుంది ఆ జ్యోతిష్ శాస్త్రంలో దాన్ని పిఏసీ అంటారు ప్లేస్మెంట్ యాస్పెక్ట్ అండ్ కంజంక్షన్ అంటే అది ఏ గ్రహంతో కలిసి ఉంది ఏ గ్రహంతో చూడబడుతుంది అదేవిధంగా ఏ గ్రహంతో ఏ రాశిలో ఉంది ఏ గ్రహంతో కలిసింది ఏ గ్రహంతో చూడబడుతుంది ఈ కనెక్టివిటీ వల్ల అసలు ఈ ఫలితాలు ఈ గ్రహం ఇవ్వకుండా ఇంకే గ్రహం ఇస్తుంది అనేది కూడా తెలుసుకోవాలి రెండో పాయింట్ ఇక మూడో పాయింట్ ఏమిటంటే మీకు ఏదైనా ఎవరితోనని ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఒక యోగం ఉంది ఉదాహరణకి అంటే ఒక చిన్న ల్యాండ్ అయితే కొన్నారు అది పలానా రిలేషన్స్లో ఏ ఉద్వారణం కొనడం జరిగింది అది నష్టపోయింది కానీ ఒక పెద్ద యోగం ఉందనుకోండి మీ జాతకంలో దాని తర్వాత మీరు మళ్ళీ మంచి ఫలితాలు కూడా పొందుతారు ఇక నాలుగో పాయింట్ ఏంటంటే ఒక్కొక్కసారి మనకి చక్రంలో విపరీత రాజ్యోగాలు నీచవంగ రాజ్యయోగాలు అనుకుని ఉంటాయి ఆ యోగాల వల్ల ఏమిటంటే ప్రధానంగా మీరు కనుక ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి ఈ యోగాల్లో ఒక్కొక్కసారి ఏమవుతుంది మీకు మొదట్లో చిన్న ఇబ్బంది ఇచ్చినట్టుగానే ఉంటాయి కొన్ని కొన్ని విషయాలు అబ్బాయి ఏమిటండి నాకు జాబ్ పోయిందని కొంతమంది బాధపడుతుంది దాని తర్వాత ఏదో చిన్న బిజినెస్ స్టార్ట్ చేసి అలా కోట్లలోకి వెళ్ళిపోతారు లేదా ఒక్కొక్కసారి ఏమిటో నుండి ఉన్న ఇల్లు అమ్మేసుకోవాల్సి వచ్చింది లేకపోతే ఉన్న ఇల్లు ఖాళీ చేసామన్నాడు ఓనర్ సడన్ గా మంచి ప్లేస్ లో ఉన్నా అనుకుంటే ఖాళీ చేశామన్నాడు అనుకుంటాయి ఇంకో దగ్గరికి వెళ్ళినప్పుడు అది ఆటోమేటిక్గా మంచి ఇల్లు అవుతుంది దాన్ని మీరు కొనుక్కునే స్టేజ్ కూడా వెళ్ళిపోతారు అలాగే ఒక్కొక్కసారి అయ్యో నేను వాళ్ళు వెళ్ళాల్సింది మిస్ అయిపోయిందండి బా వెళ్తే మంచి ఇది దొరుకును అనుకుంటాం కానీ ఒక్కొక్కసారి మిస్ అవ్వడమే మంచిది అవుతుంది అలాగ ఒక్కొక్కసారి మనకి జన్మజాతకంలో ఒక నెగటివ్ జరిగినట్టుగా అనిపించి పాజిటివ్ జరుగుతాయి ఇవన్నీ కూడా ఒక విపరీత రాజయోగాలు నీచమంగ రాజయోగాలు ఉన్నప్పుడు జరుగుతాయి ఇది మీరు గుర్తించాలి అంటే మనం ఎప్పుడైనా మన లైఫ్లో ఒక సీన్ ఒక సంఘటన జరిగినప్పుడు వెంటనే దానికి మనం డిప్రెస్ అయిపోకుండా ఓకే ఇది ఒక విపరీత రాజ్యోగం నిజమంగా రాజ్యోగంలో ఉండేటువంటి ఒక స్టెప్ ఇలాగా ఉంటుంది ఒక్కొక్కసారి మనకి బాగా దేవత దేవతా అనుగ్రహాలు కనుక మనకు ఉన్నప్పుడు ముందుగానే హింట్ కూడా ఇస్తుంది మనం ఏదైనా ప్రారంభించేటప్పుడు ప్రకృతిలో ఎలా అంటే అనుకున్నప్పుడు ఏదో ఆటంకం రావడం ఫోన్ చేస్తున్న వాళ్ళు లిఫ్ట్ చేయకపోవడం లేకపోతే పదే పదే వద్దు వద్దు అనేటువంటి సంకేతాలు మనకి బోర్డు రూపంలో కానివ్వండి ప్రయాణం రూపంలో కానివ్వండి లేకపోతే రకరకాల మాధ్యమాల ద్వారా మనకి ఎప్పుడు ఇంట్లో వాళ్ళు ఆపడం కానీ ఇవన్నీ ఎక్కువగా జరుగుతున్నాయంటే కూడా మనం ఆ పని చేయడం ద్వారా ఇబ్బంది పడతాము అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి అయితే ఇక్కడ మీరు ఎటువంటి వారితో ఇబ్బంది పడుతున్న ఉదాహరణకి మనకి రిలేషన్స్ చాలా ఉంటాయి లేదా మనం చెప్పుకున్నటువంటి ఏదైతే మనం మొదట్లో చెప్పుకున్నటువంటి వాటిలో ఏవైతే మనం ఇబ్బంది పడుతున్నా ఒకటే గుర్తుపెట్టుకోవాలి మీకు ఏ గ్రహం ద్వారా ఇబ్బంది వచ్చిందో ఆ గ్రహానికి దానము ఆ గ్రహ సంబంధించిన ఇది అంటే చిన్న ఎగ్జాంపుల్ ఒక చంద్రుడి ద్వారా వచ్చింది బియ్యము దానం ఇవ్వడం తెలుపు రంగు వస్త్రం లేదండి ఇంకా నేను ఇంకేమైనా చేయగలనా మెడిటేషన్ చేసుకోవడం లేదు గోసేవ చేయడం లేదంటే నా దగ్గర బోర్డు డబ్బులు ఉన్నాయి నేను ఇంకేదైనా పెద్దగా చేస్తాను అన్నదానం చేయడం లేనట్లయితే ఏదైనా ఒక అమ్మవారికి సంబంధించిన హోమం చేసుకున్నాం అంటే ఏమిటి మీ యొక్క సమస్య తీవ్రతని బట్టి మీరు ఎప్పుడు కూడా పరిహారం చేసుకోవాలి గుర్తుపెట్టుకోండి ఎందుకంటే ఒక్కొక్కసారి చిన్న టాబ్లెట్ ఇచ్చి క్లియర్ అయిపోయేది ఉంటుంది సమస్య ఆరోగ్య సమస్య కానీ ఒక్కొక్కసారి ఇంజెక్షన్ ఇవ్వాల్సి వస్తుంది రెండు రోజులు హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వస్తుంది మరొకసారి ఆ వ్యక్తికి అన్ని టెస్ట్లు చేసి ఆపరేషన్ కూడా చేయాల్సి వస్తుంది అంతే అంతేదంటే సైంటిఫిక్గా మనం చూసుకుంటే అలాగే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చాలా చిన్న చిన్న వాటితో ఈ కలియుగం అంటారు నామస్మరణ చేత కూడా మనం బయటపడవచ్చు ఇది ముందు గుర్తుపెట్టుకోవాలి సమస్య వచ్చింది సమస్య గురించి భయపడాల్సిన లేదు సమస్యకి పరిష్కారం వెతకడమే సమస్యని జయించడం శ్రీమాత్ర తులారగ్నము తులారాశి తులవారికి తులలో ఉండే నక్షత్రాలు కనుక చూసుకుంటే నాలుగు పాదాలు స్వాతి నక్షత్రము విశాఖ నక్షత్రం ఈ రాశిలో జన్మించిన వారు ఏమనుకుంటారంటే వాళ్ళకి ఏదైతే తారాబలము కలవలేదో వాళ్ళతో నాకు ఇబ్బంది వస్తుంది అనుకుంటారు కానీ అది ఎంతవరకు నిజము శాస్త్రంలో నిజంగానే వారితో పడదని చెప్పి ఎక్కడైనా శ్లోకం చెప్పారా అంటే అది కేవలం మనకి ముహూర్తం వరకు చూసుకోమని చెప్పారు అంతేగాని ఈ తారాబలం కలవకపోవడం వల్ల ఏదో కించిత్ వాళ్ళిద్దరి మధ్య మనస్పరదలు చింత వస్తాయేమో కానీ కంప్లీట్ గా నష్టం అనేటువంటిది మాత్రం వీళ్ళ పురోజన్మ కర్మ మీద ఆధారపడి ఉంటుంది వీళ్ళు ఎవరికి రుణపడి ఉన్నారు ఎవరి ద్వారా నష్టపోవాలనుంది ఏ కార్యకత్వం ద్వారా నష్టపోవాలనుంది అందులో ప్రధానంగా అసలు ఈ లగ్నానికి పాపులవరం ముఖ్యంగా తీసుకోవాలి గురువు సహజంగానే పాపి ఈ లగ్నానికి మూడు ఆరు అధిపతి మూడు ఆరు అధిపతి అయినందుకు వీరికి సహజంగానే పులాలకం వారికి ఏంటంటే బ్యాలెన్సింగ్ చేయగలుగుతారు దేన్నైనా సరే బ్యాలెన్స్ చేసుకునేటువంటి శక్తి వీరికి ఉంటుంది అయితే ఈ మూడు ఆరు ఆధిపత్యం వచ్చినటువంటి గురువు అయినందుకు వీళ్ళ పూర్వజన్మ కర్మ కూడా అంతా ఏమిటంటే ఒక్కొక్కసారి అప్పు తీసుకోవడం ఇవ్వడం లేకపోతే రవి గురువులు ఇద్దరు కూడా పాపులు అయినందుకు ప్రధానంగా కొన్ని కొన్నిసార్లు స్టేటస్ కోసం చేసేటువంటి కొన్ని పనులు వల్ల ఇబ్బంది పడ్డం అనేటువంటిది జరుగుతుంది ఇలా ఆ రూపంలో ఉంటారు అయితే ఇక్కడ గురువు సహజంగానే గురువు అనేటువంటిది ఆ గురుత్వానికి వాటికి కారకుడు అయ్యాడు కాబట్టి ఎనీ తులాలగ్న మీకు తొమ్మిదిలో గురువు ఉన్నాడు అనుకోండి గురువుల ద్వారా ఇబ్బంది పడతారు అంటే అది చిన్నప్పుడు నువ్వు టీచర్స్ వల్ల కావచ్చు లేకపోతే ఒక ఎవరైనా చూడండి మనకి ఆధ్యాత్మికంగా ఏదైనా మీకు దారి చూపిస్తామని ఒక్కొక్కసారి వాళ్ళు ఇబ్బంది పెడుతుంటారు అటువంటి వాటి వల్ల కావచ్చు ఇటువంటి వాటి మూలంగా ఇబ్బంది వస్తుంది గుర్తుపెట్టుకోండి ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి అలాగే రవి పాడయ్యాడు ఇక్కడ ఏంటంటే గ్రహం బాగుందా పాడయిందా ఇస్ మోస్ట్ ఇంపార్టెంట్ ఆ లగ్నానికి శుభులు పాపులు అనేటువంటి బేసిక్ లెవెల్ తీసుకుంటే ఆ పాపి పాడైతే మరింత ఎక్కువ ఫలితాలు ఇబ్బందిగా ఇస్తూ ఉంటాడు బాగుంటే ఎక్కువగా ఇబ్బంది ఫలితాలు ఇవ్వడు కానీ బాగున్న ప్లానెట్ అంటే ఈ లగ్నానికి సహజంగా శుక్రుడు బుధుడు శని శుభులవుతారు రవి ఆ అదేవిధంగా గురువు కుజుడు పాపులని చంద్రుడు క్షీణచంద్రుడు అయితే శుభుడని చంద్రుడు అయితే పాపని ఈ ఈ తులాలగ్నానికి రాహు అని కేతు పాప అని చెప్తూ ఉంటారు కానీ ఇక్కడ ఏంటంటే ఏ ప్లానెట్ పాడైంది మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ గురువారాలు గురువు పాడయ్యాడు గురువారాలే ఎక్కువగా మనం ఏదైనా అప్పులకు చేస్తూ ఉన్నాము లేదా గురువులకు సంబంధించిన వాటిలో ఏదైనా ఇన్వాల్వ్ అయ్యాము అక్కడ ఇబ్బంది వస్తూ ఉంటాం ఆదివారం అంటే సన్ పాడయ్యాడు సంతోపాటు మూడు గల అంటే కెరియర్ రిలేటెడ్ విషయంలో ఏదో ప్రమోషన్స్ రావట్లేదనో బాస్తో వీళ్ళు పెట్టుకునేటువంటి గొడవలు ఇవి ప్రధానంగా ఇక్కడ ప్రభావితం చేస్తూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉంటాయి ఎంత మీరు కాలిక అమ్మవారిని లేదా కాలభైరవ అష్టకం గనక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క ఇబ్బంది నుంచి మీరు బయటపడతారు